సువ్వీకస్తూరిరంగ సువ్వీకావేటిరంగ సువ్వీ బంగారు రంగ సువ్వి సువ్వీ. సువ్వీకస్తూరిరంగ సువ్వీకావేటిరంగ సువ్వీ బంగారు రంగ సువ్వి సువ్వీ. పచ్చాని పందిరి వేసి పంచావన్నెల ముగ్గులు పెట్టి పేరంటాలు అంతా కలిసి పసుపు దంచరే. పచ్చాని పందిరి వేసి పంచావన్నెల ముగ్గులు పెట్టి పేరంటాలు అంతా కలిసి పసుపు దంచరే. సువ్వీకస్తూరిరంగ సువ్వీకావేటిరంగ సువ్వీ బంగారు రంగ సువ్వి సువ్వీ. మేనమామ వచ్చినాడు పట్టు చీరలు తెచ్చినాడు కుంచే పోసి కట్టారమ్మ మోహనాంగికి. మేనమామ వచ్చినాడు పట్టు చీరలు తెచ్చినాడు కుంచే పోసి కట్టారమ్మ మోహనాంగికి. సువ్వీకస్తూరిరంగ సువ్వీకావేటిరంగ సువ్వీ బంగారు రంగ సువ్వి సువ్వీ. మేనమామ వచ్చినాడు పట్టు పంచెలు తెచ్చినాడు మనసారా దీవెనలిచ్చెను రామచంద్రునికి. మేనమామ వచ్చినాడు పట్టు పంచెలు తెచ్చినాడు మనసారా దీవెనలిచ్చెను రామచంద్రునికి. సువ్వీకస్తూరిరంగ సువ్వీకావేటిరంగ సువ్వీ బంగారు రంగ సువ్వి సువ్వీ. కంకణములు చేతికి గట్టి ప్రేమానాక్షింతాలిచ్చి ముదితాలంతా కలిసి వచ్చి దీవెనలివ్వరే. కంకణములు చేతికి గట్టి ప్రేమానాక్షింతాలిచ్చి ముదితాలంతా కలిసి వచ్చి దీవెనలివ్వరే. సువ్వీకస్తూరిరంగ సువ్వీకావేటిరంగ సువ్వీ బంగారు రంగ సువ్వి సువ్వీ. ముక్కోటి దేవతలంతా వరములిచ్చి విజయము చేసి 10 కాలాలు పచ్చగా ఉండని దీవెనలివ్వండి. ముక్కోటి దేవతలంతా వరములిచ్చి విజయము చేసి 10 కాలాలు పచ్చగా ఉండని దీవెనలివ్వండి. సువ్వీకస్తూరిరంగ సువ్వీకావేటిరంగ సువ్వీ బంగారు రంగ సువ్వి సువ్వీ.